యువత చెడు వ్యసనాలకు పోకుండా విద్యకు అధిక ప్రాధాన్యతనిస్తూ క్రీడలపై మక్కువ చూపుతూ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు ఆకాంక్షించారు. జంగారెడ్డిగూడెం రోడ్లోని జేఎంజే స్కూల్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన క్రికెట్ కోర్టును వారు ప్రారంభించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు నిర్వాహకులు మరియు స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం కోర్టును ప్రారంభించి సరదాగా ఎమ్మెల్యే బడేటి క్రికెట్ ఆడి మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, స్థానిక నాయకులు వందనాల శ్రీను, ఆర్నేపల్లి తిరుపతి, నున్నా కిషోర్, పలువురు కార్పొరేటర్లు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
అటేపు నుంచో.
దా.
ఇక్కడ నుంచో.
మారుతున్న ఏలూరు, మారుతున్న ప్రజల అభిప్రాయాలు, వాటికి అనుగుణంగానే ఏదైతే సిటీలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందన్న చూశారో యువత కూడా దానికి ఎలా ఎలాగైతే ఆకర్షితులవుతున్నారో ఏలూరు నగరం కూడా అభివృద్ధి చెందాలన్న భాగస్వామిలో భాగంగా మరి యువత అందరికీ కూడా ఆడుకోవటానికి ఏదైతే సిటీల్లో అందరూ కూడా చూసి ఇవాళ మనకు కూడా లేదు అనేది లేకోకుండా మరి ఎవరైతే నీ పేరు రమేష్ రమేష్ ఆధ్వర్యంలో సెంచురీ టర్ఫ్ అనే క్రికెట్ దాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది ఈ రోజున. మరి దీంట్లో గంటకి ఐదు వందల రూపాయలు చొప్పున, నైట్ అయితే ఆరు వందల రూపాయలు చొప్పున ఆడుకోవటానికి యువతకి మరి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ వాళ్ళు ట్రైనింగ్ కానీ అలాగే సరదాగా ఆడుకోవటానికి కానీ పిల్లలు ఎవరైతే టెన్త్, ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ చదివిన వాళ్ళు కూడా ఇవాళ అందరూ కూడా ఏదో రకంగా ఒక గంట సేపు ఎక్సర్సైజ్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగపడుద్ది. అందరూ కూడా ఏదైతే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మరి తక్కువ దీంతో పెట్టి దీన్ని చాలా మరి మోడిఫికేషన్ చేశారు. దీంట్లో చాలా బాగుంది. ఇక్కడ కూడా అందరూ కూడా ఏదైతే అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా మరి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటూ వాళ్ళకి ఏదైతే వ్యాయామానికి కూడా ఇది ఉపయోగపడేటట్టుగా ఉంటుంది. క్రికెట్ అనేది ఒక ఆటే కాదు, ఒక సాధనకు కూడా ఉపయోగపడుతుంది అనేది ఈ సందర్భంగా మరి వీళ్ళు ఏదైతే పెట్టారో వీళ్ళని అభినందిస్తున్నా. ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు ఒక్కొక్కటిగా చేస్తున్నప్పుడే ప్రతి ఒక్కటి కూడా సిటీ డెవలప్మెంట్ అవడానికి ఉపయోగపడుతుంది. మరి ఇటువంటి మంచి ఆలోచనలు ప్రతి ఒక్కరిలో కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఇక్కడ ఎందుకు మేము అందరం సమావేశమయ్యామంటే, మేము కొత్తగా సెంచరీ టర్ఫ్ క్రికెట్ బాక్స్ అనేది ఓపెన్ చేసాం. ఇది ఎందుకు ఓపెన్ చేసామంటే ప్రజలందరూ ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని కొరకు కోరుకుంటారు కాబట్టి మేమందరం అందరూ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతోనే దీన్ని ఒక మంచి సదుద్దేశంతో ఓపెన్ చేసాం. మిగతా ఏలూరు క్రికెట్ టర్ఫ్స్ అన్నీ ఎలా ఉన్నాయో నాకు తెలియదు, కానీ మేము ప్రొవైడ్ చేసే క్వాలిటీ ఏంటంటే ఎక్కడా కూడా మేము కాంక్రీట్ అనేది యూజ్ చేయలేదు. దీని మీద ఒకవేళ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈవెన్ సిక్స్టీ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా దీని మీద నడిచినా పరిగెత్తినా ఎటువంటి నష్టం జరగదు. మోకాళ్ళ నొప్పులు కాంక్రీట్ మీద నడిచి పరిగెత్తి పడే పడినా కూడా ఎటువంటి దెబ్బ తగలకుండా ఉండేటువంటి టెక్నాలజీ యూస్ చేసాం. ఇన్ కేస్ ఇన్ ఒకవేళ రోజంతా వర్షం పడినా కూడా ఒక్క చుక్క నీరు కూడా లేకుండా ఉండే అటువంటి టెక్నాలజీ యూస్ చేయడం జరిగింది. అంతేకాకుండా మీరు చూసినట్టయితే ఈ టర్ఫ్ కానీ, లైట్స్ కానీ, నెట్ కానీ, మిగతా యూస్ చేసే ఎక్విప్మెంట్ ఏదైనా సరే మేమంతా ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది ఫారెన్ నుంచి. సో అందరికీ అఫోర్డబుల్, ఈవెన్ స్కూల్ కిడ్స్ కూడా, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా అఫోర్డబుల్గా ఉండాలి, వాళ్ళు కూడా వచ్చి ఇందులో ఆడుకోవాలి, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలన్న ఉద్దేశంతో మిగతా టర్ఫ్స్ అన్నిటితో కాకుండా పోటీ ఏం లేకుండా మేము ప్రైజెస్ కూడా చాలా నామినల్ ఉంచడం జరిగింది. అదే వీక్ డేస్లో సిక్స్ హండ్రెడ్ అండ్ వీకెండ్స్లో వచ్చేసి సెవెన్ హండ్రెడ్. మిగతా ఏ టర్ఫ్స్లో కూడా ఇటువంటి క్వాలిటీ కానీ లేదా ఇటువంటి ప్రైస్ రేంజ్ కానీ ఎక్కడా ఉండదు.